Markapuram జిల్లా పుల్లలచెరువు మండల కేంద్రంలో కోతుల బెడద రోజురోజుకు తీవ్రమవుతుంది. గుంపులుగా తిరుగుతున్న కోతులు కాలనీలు, వీధుల్లో హడావిడి సృష్టిస్తూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నాయి. ఇళ్లలోకి చొరబడి తినుబండారాలు, పప్పు దినుసులు, ఇతర సామగ్రిని ఎత్తుకెళ్లడమే కాకుండా చిందరవందరగా పడేసి నష్టాన్ని మిగులుస్తున్నాయి. ఆరు బయటకు వెళ్లే వారిపై అకస్మాత్తుగా దాడులకు దిగడంతో మహిళలు, వృద్ధులు, చిన్నారులు తీవ్ర భయంతో జీవిస్తున్నారు. కోతులను తరిమే ప్రయత్నం చేస్తే అవి ఎదురు తిరిగి దాడి వేయడంతో పలువురు గాయాల పాలవుతున్నారు స్థానికులు చెబుతున్నారు. కొన్ని చోట్ల కోతి కాట్ల ఘటనలు చోటు చేసుకోవడంతో బాధితులు ఆసుపత్రులకు ఆశ్రయించాల్సి వస్తుంది. పట్టణంలోని కిరాణా దుకాణాల, పండ్ల వ్యాపారులు కోతుల వల్ల తీవ్రంగా నష్టపోతున్నారని తెలిపారు. ఇళ్లలో ఉన్న జామ, బొప్పాయి వంటి పండ్ల చెట్లు, కూరగాయల పంటలను కూడా కోతులు వదలడం లేదని తెలిపారు. మిద్దెలపై గుంపులుగా చేరి వెళ్లే వారిపై దాడులు చేయడం నికృత్యంగా మారిందని అంటున్నారు. పెద్ద శబ్దాలు చేయడం, టపాసులు పేల్చడం వంటి చర్యలతో తరిమే ప్రయత్నాలు చేస్తున్న సమస్యకు శాశ్వత పరిష్కారం కనిపించడం లేదని వాపోతున్నారు. వెంటనే కోతులను పట్టుకుని అటవీ ప్రాంతాలకు తరలించేలా చర్యలు చేపట్టాలని, ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి సమస్యకు పరిష్కారం చూపాలని పుల్లల చెరువు వాసులు డిమాండ్ చేస్తున్నారు.